Tollywood ఇండస్ట్రీలో 69 ఏళ్ల వయసులో కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం తన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకదలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి చాలామంది సెలబ్రిటీలు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood star hero young tiger junior NTR గారు సడన్ ఎంట్రీ ఇచ్చారట. ప్రస్తుతం ఆయన వార్ 2 సినిమా సక్సెస్తో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఇండస్ట్రీలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇటీవలే war 2 సినిమాతో మనం ముందుకొచ్చారు. బాలీవుడ్ స్టార్ నటుడు హృతిక్ రోషన్తో కలిసి war 2 సినిమాలో నటించారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గారి నటన ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి గారు మెచ్చుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో చిరంజీవి గారితో భేటీ అయిన జూనియర్ ఎన్టీఆర్ గారు ఇందుమూలంగా కృతజ్ఞతలు తెలిపినట్లు తెలుస్తోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు కానుకగా చిరంజీవి గారి సినిమాల అప్డేట్లతో అలరించబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో ఫ్యాన్స్కి పండగ అని తెలుస్తోంది.